శ్రీరాముని భజన సాంగ్స్ పాడుతున్నాను. ఇప్పుడే శ్రీరామ అనుకోండి, అప్పుడెప్పుడో అనలేరే. ఇప్పుడే శ్రీరామ అనుకోండి. కాలము నీకు తీరకముందే, కటకటంబులకు చేరకముందే, కాలము నీకు తీరకముందే, కటకటంబులకు చేరకముందే, నీ కన్న కొడుకు దండించకముందే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. పెదవులు గడగడ వనకక ముందే, మూగజీవులు కప్పక ముందే, పెదవులు గడగడ వనకక ముందే, మూగజీవులు కప్పక ముందే, మంచంపై పడి మూల్గక ముందే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. చెడు సావాసము పట్టక ముందే, మిడిమిడి జ్ఞానము కలగక ముందే, చెడు సావాసము పట్టక ముందే, మిడిమిడి జ్ఞానము కలగక ముందే, మదవచరములు ముదరక ముందే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. కండ్లకు మబ్బులు కమ్మక ముందే, క్రామకోదములు కలగక ముందే, కండ్లకు మబ్బులు కమ్మక ముందే, క్రామకోదములు కలగక ముందే, యమపురి కందుడు పిలవక ముందే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. కాళ్ళు చేతులు వనకక ముందే, కర్ర పట్టుకొని నడవక ముందే, కాళ్ళు చేతులు వనకక ముందే, కర్ర పట్టుకొని నడవక ముందే, కాటికి పుల్లలు చేరక ముందే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అప్పుడెప్పుడో అనలేరే, ఇప్పుడే శ్రీరామ అనుకోండి. అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.